హాయ్ అండి, పెళ్లి చేసుకోవద్దంటే ఇదే కారణం పార్ట్ టూ. మరి కథలోకి వెళ్తే, ఎలా అయితేనేం స్వప్న నా మాట కాదని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత నాకు తను చాలాసార్లు కాల్ చేసింది, మెసేజ్ చేసింది, కానీ వేటికి నేను బదులివ్వలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు నాకే స్వప్న మీద బెంగ వచ్చేసింది. ఇంట్లో ఉండలేను, ఆఫీస్కి వెళ్ళలేను, నిల్చోలేను, కూర్చోలేను. ఇక ఎట్టు ఉండబట్టలేక ఇంట్లో చెప్పా పెట్టకుండా స్వప్న వాళ్ళ ఊరు వెళ్ళిపోయాను. తనను చూడగానే షాక్ అయి పరిగెడుతూ వచ్చి గుండెలకి అత్తుకుంటుందేమో అనుకున్నాను. అలా అయిందని మీరు అడుగుతారేమో, అదే జరిగితే అనుకున్నానని ఎందుకంటానండి. ఆ రోజు నేను స్వప్నం చూడ్డానికి వెళ్ళినా నేను వెళ్ళేసరికి తన నూతిలో నీళ్ళు తోడుతుంది. మా ఇంట్లో ఉంటే మేము ఎవరు తన్ని కాళ్ళు కింద పెట్టనివ్వకుండా చూసుకునేవాళ్ళం. అలాంటిది తను ఇక్కడ ఇలాంటి బరువు పనులు చేస్తూ ఉంటే నా గుండె తరుక్కుమనిపోయింది. నన్ను చూడగానే తన చేతిలోని చెద నూతిగట్టు మీద వదిలేసి, రండి విరాట్ నా దగ్గరికి వచ్చి నా చేతిలో బ్యాగ్ అందుకుని నేను బ్యాగ్ తనకివ్వకుండా తనతో పాటే తన గదిలోకి వెళ్ళాను. తను నాకు మంచినీళ్ళ గ్లాస్ చేతికి అందిస్తూ, కోపం పోయిందా నా మీద అని అడిగింది. నేను గ్లాస్ పక్కన పెట్టి తన గుండెలపై తలపెట్టి తన్ని గట్టిగా హత్తుకొని తన ఎదపై సేద తీరుతూ ఉంటే తను నా జుట్టుని వేళ్లతో దువ్వుతూ, నాకు అత్తయ్య ఫోన్ చేశారు, ఇంట్లోంచి చెప్పా పెట్టకుండా బయలుదేరాడు, వాడు నీ దగ్గరికి వస్తున్నాడేమో అని అని అంది. నేను తన్ని ఇంకా దగ్గరికి లాక్కొని, స్వప్న ఏంటా పనులు, నువ్వు అలాంటి పనులు చేస్తే మన బేబీకి ఏమవుతుందో అని ఆలోచించావా, అందుకే నిన్ను ఇక్కడికి పంపించనని చెప్పింది అని అన్నాను. విరాట్, మీరు అక్కడ చూపించే ఓవర్ కేరింగ్ తట్టుకోలేకనే నేను ఇక్కడికి వచ్చేసింది. మీరక్కడ నా చేత వర్కౌట్ చేయించేవారు కదా, ఇది అంతే, నా బాడీకి ఎక్సర్సైజ్ లాంటిదే అంతను. తన మాటలకి నేను పళ్ళు కలించి నవ్వి, ఆ కేరింగ్ అంతా నీ మీద అనుకున్నావా, నేను చూపించే ఆ కేరింగ్ అంతా నా బేబీ కోసమే అని నేను అనగానే స్వప్న పొట్ట మీద ఉన్న నా చెయ్యి చిన్నగా జర్కైంది. అదిగో చూడు, నేను చెప్పింది కరెక్టే అని నా కూతురు కూడా అంటుంది. నా బేబీ మూమెంట్స్ ఫీల్ అవుతూ అన్నాను నేను. ఈ కేరింగ్ అంతా మీ కూతురు బయటికి వచ్చాక దాని మీద చూపించండి, మిమ్మల్ని భరించడం నా వల్ల అయితే కావట్లేదు అని, అమ్మ చూడండి ఎలా తన్నుతుందో నన్ను అని నా చెయ్యి తీసి మళ్ళీ తన పొట్ట మీద పెట్టుకుంటుంది స్వప్న. ఎంతైనా నా బేబీ నా పార్టీ కదరా తల్లి, మమ్మీని కిక్ చేసే ధైర్యం నాకెలాగూ లేదు, నువ్వు కిక్ చేయరా మమ్మీని, కిక్ చేయి లెఫ్ట్ రైట్ అంటూ స్వప్న వైపు చూశాను. అప్పటి వరకు నా మాటలకి ఎంజాయ్ చేస్తూ నన్నే చూస్తున్న స్వప్న మొహం నవ్వు మాయమైంది. స్వప్న అని నేను తని పిలిచేలోపు తను నా మీద పూర్తిగా జరిగిపోయి, విరాట్ మీ కూతురు చాలా గట్టిగా తన్నుతుంది నన్ను అంతను. నాకేం అర్థం కాక బేబీ కొంచెం స్లోగా తన్ను అన్నాను. విరాట్ అంటూ తన తల చేత్తో బాదుకొని పెయిన్స్ వస్తున్నాయంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అసలు హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళాలని నా మట్టి బుర్రకు అర్థం కాలేదు. అయోమయంగా చూస్తున్నా నన్ను స్వప్న దగ్గరికి పిలిచి, విరాట్ వెళ్ళి మా అమ్మని పిలవండి అంది. హా సరే వెయిట్ అంటూ బయటకు వెళ్ళి మా అత్తయ్యని పిలుచుకువచ్చాను. ఆవిడంటే కానీ స్వప్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అన్న ఐడియా కూడా నాకు తట్టలేదు. అత్తయ్య హెల్ప్ తీసుకొని స్వప్నని కారులో హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి స్వప్నకి నొప్పులు ఇంకా ఎక్కువయ్యాయి. స్వప్న వాటిని భరించలేక గిలగిల్లాడిపోతుంది. తనలా నొప్పులు పడుతూ ఉంటే నేను తన అరుపులు విని తట్టుకోలేకపోయాను. తనని డాక్టర్సు మెటర్నిటీ వార్డుకి తీసుకువెళ్లారు. నేను తన అరుపులు వినలేక అక్కడి నుంచి దూరంగా వచ్చేశాను. అత్తయ్య కానీ మామయ్య గారికి ఫోన్ చేశారేమో. కాసేపటికి ఆయన దిలీప్ అదే స్వప్న వాళ్ళ తమ్ముడిని తీసుకువచ్చారు. కాసేపటికి మా మమ్మీ డాడీ కూడా వచ్చారు. వాళ్ళకి ఎవరు విషయం చెప్పారో మరి నాకైతే అవి అస్సలు పట్టట్లేదు. స్వప్న అరుపులు వింటూ ఉంటే నాకు వణుకు కూడా వచ్చేస్తుంది. నా భయాన్ని మమ్మీ అర్థం చేసుకున్నట్టు ఉంది. ఎంతైనా మమ్మీ కదా, తనను బాగా అర్థం చేసుకుంటుంది. తను నా దగ్గరికి వచ్చి నా భుజం మీద చెయ్యి వేసింది. నేను ఆ చేతిని పట్టుకుని భయం వేస్తుంది మమ్మీ, ఆ అరుపులు వింటే లోపల బేబీకి ఏమైనా అవుతుందేమో అని దడగా ఉంది అన్నాడు. విరాట్, నీ బిడ్డ కోసం అక్కడ స్వప్న నొప్పులు పడుతూ ఉంటే నువ్వు లోపల ఉన్న బేబీ కోసం కంగారు పడతావేంటి? అయినా లేబర్ పెయిన్స్ అంటే ఇలాగే ఉంటాయి. పైగా స్వప్నకి ఇది మొదటి కాన్పు కదా, అందుకే డెలివరీకి కూడా కొంచెం టైం పడుతుంది. వరి అవ్వకు అని నా భుజం తట్టింది. నేనప్పుడు మమ్మీ వైపు తిరిగి, నేను కూడా నిన్ను ఇలాగే కష్టపెట్టానా మమ్మీ అని అడిగాను. మమ్మీ నా తల నిమిరి, లేదు, తల్లి నొప్పులో బాధ బిడ్డ బయటకు వచ్చే వరకే. బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఆ బిడ్డను చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఆ క్షణం మాకిక ఏ నొప్పి బాధ కూడా గుర్తు ఉండదు. నన్ను ముద్దు పెట్టుకుంది మమ్మీ. ఇంతలో ఐసీయూ నుంచి క్యార్ క్యార్మని ఏడుపు. అది విన్నాక కూడా నా మనసు కుదుట పడలేదు. ఇక నేను కంగారు పడుతున్నందుకు కారణం స్వప్న. నా స్వప్నకి ఎలా ఉందో అని నా టెన్షన్. స్వప్న రూమ్ నుంచి రొటీన్గా నర్సు బయటకు వచ్చి, ఆడపిల్ల పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమమే అని చెప్పింది. ఆ మాటకి నా ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. వెనకే ఉన్న గోడ కానుకొని మొహానికి పట్టి ఉన్న చెమట తుడుచుకుంటున్నాను. నా లైఫ్లో నేనింత టెన్షన్ పడిందే లేదు. మమ్మీ నన్ను పిలిచి బేబీని చూడడానికి తీసుకువెళ్ళింది. నీ మమ్మీతో కలిసి స్వప్న దగ్గరికి వెళ్ళాను. అలసటగా ఉన్న స్వప్న మొహం చూడగానే నాకు చాలా బాధేసింది. ఎంత అలసటగా ఉన్న స్వప్న మొహం మీద ఆ నవ్వు చెరగకుండా అలాగే ఉంది.
నేను రూమ్ లోపలికి నడుస్తూ ఉంటే తను నా వైపు చూసి ఆ చూపుని మళ్ళీ పక్కనే ఉన్న ఉయ్యాల వైపు చూపించింది. నాతో పాటే రూంలోకి వచ్చిన మా మామయ్య గారు నన్ను దాటుకొని స్వప్న దగ్గరికి వెళ్ళి ఎలా ఉందమ్మా ఇప్పుడు అని అడిగాడు. ఆయన ప్రేమేంటో నాకు ఇప్పుడే అర్థమైంది. రేపు నా బేబీ కూడా ఇలాగే. ఆహా, ఇప్పుడే పుట్టిన పాప గురించి నేను అప్పుడే ఇంత దూరం వెళ్ళిపోయాను కదా. నేను స్వప్న బెడ్ పక్కన ఉన్న ఉయ్యాల దగ్గరికి వెళ్ళాను. ఉయ్యాల్లో నా పాప అచ్చు మహాలక్ష్మిలా ఆ ఉయ్యాల నుంచి పాపను తీసి నా చేతిలో పెట్టింది మా మమ్మీ. చాలా వీక్గా ఉంది పాప. చిన్ని చిన్ని చేతులు, చిన్ని చిన్ని పాదాలు, ఇంత చిన్న మొహం నాకు ఎత్తుకోవడానికి కూడా భయం వేసింది. నేను పాపని దగ్గరికి తీసుకుని చిన్నగా ముద్దు పెట్టుకున్నాను. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న పాప నీ ముద్దు పెట్టుకోగానే క్యార్మంటూ ఏడుపు మొదలుపెట్టింది. తను ఏడుస్తుంటే నాకు చాలా భయం వేసింది. ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కాలేదు. కానీ తను ఏడుస్తూ ఉంటే మాత్రం గుండెల్లో గుబులు పుట్టింది. అలా ఏడుస్తున్న పాపని మమ్మీ నా చేతిలో నుంచి తీసుకుని స్వప్నకిచ్చేసింది. అప్పుడు స్వప్న బేబీకి ఫీడ్ చేసింది. పాలు తాగిన తర్వాత బేబీ మళ్ళీ ఏడవలేదు. కళ్ళు మూసుకొని పడుకుని పోయింది. తన పక్కలో పడుకున్న బేబీని తడుముతూ, విరాట్ పాపకి నిక్నేమ్ స్వీటీ అని పెడదామా అని అడిగింది. మా డాడీ గాల్లో ఏవో లెక్కలు వేసి న్యూమరాలజీలో స్వీటీకి నైన్ నెంబర్ వచ్చింది, చాలా మంచి పేరన్నారు. ఈయన పిచ్చి లెక్కలేంటో నాకు అర్థం కాలేదు. ఇలాగే న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ అని చేస్తే ఒకసారి ఏమైంది? ఈ హ్యాపీ మూమెంట్స్లో ఇవన్నీ ఎందుకులేండి. స్వప్న పెట్టిన స్వీటీ అన్న పేరు ఇంట్లో అందరికీ నచ్చేసింది. నేను స్వప్నకి కొంచెం గట్టిగా చెప్పాను, నిక్నేమ్ పెట్టే ఛాన్స్ ఇచ్చాను కానీ స్వీటీ పేరు నేనే పెడతాను అని. నా మాటకు అందరూ సరే అన్నారు. నేను చెప్పడం పూర్తి అవ్వగానే నిద్రపోతున్న స్వీటీ కూడా నిద్రలోనే ముసిముసిగా నవ్వేసింది. స్వీటీ రావటంతోనే నా లైఫ్లో చాలా మార్పులు వచ్చేసాయి. రాత్రిళ్ళు పది పదకొండైనా ఇంటి గడప తొక్క నేను స్వీటీతో గడపటానికి ఏడు గంటలకే ఇంటికి రావటం అలవాటు చేసుకున్నాను. ఇంటికి వచ్చినా కూడా ఆఫీస్ ఫైల్స్లో తలదూర్చే నేను స్వీటీ పుట్టినప్పటి నుంచి నేను అస్సలు ఇంట్లో ఆఫీస్ ప్రస్తావన తీసుకురావటం మానేశాను. ఇలా స్వీటీ వచ్చాక చాలా మార్పులే వచ్చాయనుకోండి. స్వీటీతో ఉంటే నాకు అసలు టైమే తెలిసేది కాదు. రోజులు కూడా నిమిషాల్లా గడిచిపోయేవి నాకు. ఒకరోజు స్వప్న నా కోసం కాఫీ కలుపుకొని నా దగ్గరకు వచ్చింది. తను వచ్చేసరికి నేను మా మమ్మీ ఒళ్ళో తల పెట్టుకొని పడుకొని ఉన్నాను. తన కాఫీ కప్ పక్కన పెడుతూ, ఏంటత్తయ్యా మీ అబ్బాయికి ఉగ్గు పట్టిస్తున్నారా అని అడిగింది. నేను తన మాటలకి ఏం రియాక్ట్ అవ్వలేదు. కానీ మమ్మీ మాత్రం స్వప్న మాటలకి నవ్వి, వీడికి వీళ్ళ కూతురు పెళ్లి గురించి బెంగ వచ్చిందట అన్న తల నిమిరింది మా మమ్మీ.
స్వప్న ఆ మాటలకి అదే గదిలో బొమ్మలన్నీ నేల మీద పరిచి ఆడుకుంటున్న ఐదేళ్ల స్వీటీని చూసి, అవునులేండి అత్తయ్య, అసలే పిల్లకి పెళ్లి వయసు వచ్చేసిందిగా మరి, అందుకే ఆయనకి ఆ బెంగ అంది. తూర్పుగోదావరి జిల్లా పిల్ల కదా, అలాగే ఉంటాయి తన మాటలు. నేను తనని కసిరి, నీకేం తెలుస్తుందిలే నా బాధ అయినా అన్నాడు. తను నడుమే చేయి పెట్టుకుని, ఆ బాధ మీకంటే ఎక్కువ నాకే బాగా తెలుస్తుంది. ఎందుకంటే పెళ్ళయ్యాక నేను మా అమ్మ నాన్నలకి దూరంగా వచ్చేసాను కదా. మా మమ్మీ దగ్గరే అంది తను. తనకి మా మమ్మీ దగ్గర ఆ చనువు ఉందిలేండి. నువ్వు మీ అమ్మ నాన్నలకి దూరంగా వచ్చినా, నీకు నాలాంటి బంగారం లాంటి భర్త దొరికినా నువ్వు తృప్తి పడట్లేదు. అసలు అమ్మాయిలందరూ నాలాంటి హస్బెండ్ రావాలని పూజలు చేస్తే నువ్వే పూజ పునస్కారం చేయకపోయినా నీకు నాలాంటి మంచోడు దొరికాడు అని నా గురించి నేను కొంచెం ఓవర్గానే చెప్పానులేండి. అప్పుడు నేను చేసిన ఓవర్ యాక్షన్కి స్వప్న కూడా ఏదొక కౌంటర్ అటాక్ ఇద్దును కానీ మమ్మీ అక్కడే ఉంది కదా, అందుకు సరే విరాట్ గారు, మీరు మీలాంటి మంచి లక్షణాలు ఉన్న అతన్నే మీ కూతురికి అల్లుడుగా తీసుకువద్దురు, కానీ ఈ కాఫీ చల్లారిపోతుంది, ముందు ఇది తాగండి అంది. ఇలాంటి వేషాలన్నీ స్వప్నకి బాగా వచ్చు. వీటితోనే కదా ఇంట్లో మా మమ్మీని డాడీని తన వైపు తిప్పేసుకుంది రాక్షసి. సర్లే, నీతో నాకు మాటలనవసరం, నువ్వు మధ్యలో ఇంటర్ఫీరియర్ అవ్వకు అని తన్ని తిట్టి స్వీటీ అని పిలిచాను. అందంగా ఆడుకుంటున్న స్వీటీ తల తిప్పి నా వైపు చూసింది. నేను మమ్మీ ఒళ్ళోనే పడుకొని కమ్ కమ్ అన్న రెండు చేతులు చాచాను. నేను పిలవటం ఆలస్యం, స్వీటీ చేతిలో ఉన్న బొమ్మలు అక్కడే వదిలేసి బుడిబుడి అడుగులు వేస్తూ నా దగ్గరికి వచ్చేసింది. నేను స్వీటీని ఎత్తుకుని నా గుండెలపై కూర్చోబెట్టుకున్నాను. స్వీటీ నా షర్టు జేబులో ఉన్న పెన్ను అలా తీస్తుందో లేదో, స్వప్న స్వీటీ చేతిలో పెన్ లాగేసుకుని షర్ట్స్ అన్నీ ఇలాగే నాశనం చేసేస్తున్నావు అని స్వీటీ మీద కోప్పడింది. నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఇలా పాకెట్లో పెన్ తీసి నా షర్టు మీద గీతలు గీయటం తనకు అలవాటు. తన చేత అలా పిచ్చి గీతలు గీయించుకోవటం నాకు ఇష్టం. కానీ ఇప్పుడు వచ్చేసిందిగా రాక్షసి. తనలా పెన్ లాగేసుకునేసరికి స్వీటీ కళ్ళు రెపరెపలాడిస్తూ నా వైపు చూసింది. స్వీటీ చూపులు అర్థమై, ఏ ఆ పెన్ ఇలా ఇవ్వు అని స్వప్న చేతిలో ఆ పెన్ లాక్కొని ఇదిగో అని స్వీటీ చేతికి ఆ పెన్ ఇచ్చేశాను. అది అవ్వగానే స్వీటీ హుషారుగా అది లాక్కొని నా షర్టు మీద నా మొహం మీద గీతలు గీయటం స్టార్ట్ చేసింది. మా ఇద్దరిని చూసి స్వప్న మమ్మీ ఇద్దరు మమ్మల్ని తిట్టుకొని వెళ్ళిపోయారు.
నాకు ఇది రోజు అలవాటే కాబట్టి వాళ్ళ మాటలు నేను అసలు కేర్ చేయలేదు. నేనంతే స్వీటీ కోసం ఏమైనా చేయాలనుకుంటాను. ఇలాగే ఒకసారి ఏమైందంటే, స్వీటీ స్కూల్లో జాయిన్ అయిన కొత్తలో అనుకుంటా, సమ్మర్ హాలిడేస్ వస్తేను తన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారట. నేను వెళ్తాను డాడీ అని వచ్చి అడిగింది నన్ను. స్వీటీ మాటలకి నో చెప్పలేక సరే అన్నాను. నేను సరే అనడం ఆలస్యం, స్వీటీతో పాటు స్వప్న కూడా లగేజ్తో రెడైపోయారు. ఒప్పుకున్నాక తప్పుతుందా? పైగా స్వీటీ పుట్టిన తర్వాత స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళడమే తగ్గించేసింది. తగ్గించేసింది అనడం కంటే నేను తనకి పర్మిషన్ ఇవ్వటం తగ్గించానంటే బెటరేమో. స్వీటీ పుట్టిన తర్వాత స్వప్న ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటే నేను తన్ని స్వీటీని ఆ రోజు పొద్దునే తీసుకువెళ్ళి అదే రోజు సాయంత్రానికో లేదా ఆ మర్నాడు పొద్దున్నో తీసుకువచ్చేవాణ్ణి. పొద్దున వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తుంటే అసలు ఉన్నట్లే ఉండట్లేదు అని స్వప్న పోరు పెట్టినా, కావాలంటే నువ్వు వారం వారం వెళ్ళినా నాకు అభ్యంతరం లేదు, కానీ సాయంత్రానికి మాత్రం ఇంటికి వచ్చేయాలి అని కండిషన్ పెట్టాను. అలా మళ్ళీ స్వీటీ పుట్టిన ఇన్ని రోజులకి, లేదు లేదు ఇన్నేళ్లకి స్వప్న కొంచెం పెద్ద పెద్ద సూట్ కేసులతో బయలుదేరింది వాళ్ళ ఇంటికి. ఎన్ని రోజులు అక్కడ ఉంటుందో నాకెవరు చెప్పలేదు, కానీ ఆ సరంజామా అంతా చూస్తుంటే మాత్రం గట్టిగానే ప్లాన్ వేసినట్టు ఉన్నారు. అయినా మన ప్లాన్లు మనకు ఉంటాయి కదా, అందుకే కిమ్మనకుండా నేనే వెళ్ళి వాళ్ళని స్వప్న ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాను. అలా ఒక వారం గడిచిందేమో. స్వీటీని చాలా మిస్ అయ్యాను. ఇంకో వారం గడిచింది. ఈసారి స్వప్న మీద కూడా బెంగ వచ్చేసింది. ఇక ఉండబట్టలేక ఒకరోజు స్వప్నకి ఫోన్ చేసి ఎప్పుడు వస్తున్నారు అని అడిగాను. నేను ఎప్పుడంటే అప్పుడు వచ్చేద్దామని రెడీగా ఉన్నాను. ఇక్కడ మీ కూతురే ఇంకో వారం ఇంకో వారం అని వారం వారం పొడిగిస్తూనే వస్తుంది అంది స్వప్న. అది వినగానే నా గుండెలో రాయిపడింది. ఇంకా వారం రోజులు వాళ్ళని చూడకుండా ఉండాలా, వాళ్ళు వచ్చేలోగా నేను పిచ్చెక్కిపోతానేమో అనిపించింది నాకు. ఏది ఒకసారి ఫోన్ స్వీటీకివ్వు అన్నాను నేను. ఎక్కడ ఆడుకుంటుందో ఏంటో స్వీటీ. నేను అడిగిన ఐదు నిమిషాల వరకు కూడా నా ఫోన్కి దొరకలేదు. మొత్తానికి ఇల్లంతా జల్లెడ పట్టి స్వప్న స్వీటీని వెతికి ఫోన్ తన చేతికి ఇచ్చింది. ఇదిగో డాడీ ఫోన్ అంటూ. హలో డాడీ అని అరిచినట్టుగా స్వీటీ పిలుపు. ఆ పిలుపుకి చెవిలో తుప్పు వదిలిపోయింది నాకు. నేను క్షణం ఫోన్ నా చేతికి దూరం జరిపి తిరిగి చెవి దగ్గర పెట్టుకుని హలో స్వీటీ ఎప్పుడు వస్తావురా అని అడిగాను చాలా స్వీట్గా. డాడీ ఇంకా ఫిఫ్టీన్ డేస్ మాకు హాలిడేస్ ఉన్నాయి కదా, అవయ్యాక వస్తాను అంతను. అమ్మో ఇంకా ఫిఫ్టీన్ డేసా, మరి ఇన్ని డేస్ నువ్వు డాడీని మిస్ అవ్వవా అని అడిగాను. డాడీ మీతో నేను ఇయర్ మొత్తం ఉంటాను, కానీ ఇక్కడికి వచ్చి ఉండేది స్కూల్కి హాలిడేస్ ఇచ్చినప్పుడే కదా, పోనీ మీరు నన్ను మిస్ అయితే మీరు కూడా రండి ఇక్కడికి అంది స్వీటీ. తన మాటలు విని అన్నీ వాళ్ళ అమ్మ తెలివితేటలు అని అనుకోకుండా ఉండలేకపోయాను.
నేను అక్కడికి వచ్చేస్తే మరి ఇక్కడ ఆఫీస్ అన్నాను. అయితే మా స్కూల్కి హాలిడేస్ ఇచ్చినట్టు మీ ఆఫీస్ కూడా హాలిడేస్ ఇచ్చేయండి అంతను. తను ముద్దు ముద్దుగా చెప్పిన ఆ మాటలకి నాకు అప్పటి వరకున్న కోపం పోయి ఒక్కసారిగా నవ్వొచ్చేసింది. సరే మమ్మీకి ఫోన్ ఇవ్వు అన్నాను. స్వీటీ మమ్మీ ఫోన్, ఏ నాకు ఐస్ యాపిల్ కావాలి అని తన అరుపులు వినిపించాయి. వాటి వెనకే హలో విరాట్ చెప్పండి అన్న స్వప్న మాట వినిపించింది. స్వప్న స్వీటీ ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటాను అంటుంది. పోనీ స్వీటీని అక్కడ వదిలి నువ్వు రావచ్చు కదా, నాకిక్కడ ఒక్కడనే చేసుకోవటం చాలా ఇబ్బందిగా ఉంది అన్నాను. లేదు విరాట్, స్వీటీకి కాళ్ళు ఒక చోట కుదురుగా ఉండవు. ఒక్కదాన్ని వదలాలి అంటే ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తుందా అని భయం. అది కాక దిలీప్ పిల్లలు కూడా ఉన్నారు కదా, మా అమ్మ ఒక్కతే ఈ ముగ్గురికి చేయలేదు కదా, అయినా ఎంత ఇంక రెండు వారాలే కదా అంది. ఇక అతి కష్టం మీద నేను స్వప్నకి సరే అనక తప్పలేదు. నిండా మునిగాక చలి ఏంటి, పదిహేను రోజులు ఎలాగూ భరించాను, ఇక పదిహేను ఎలాగో భరిస్తాను. కానీ ప్రతి సంవత్సరం ఇలాగే వెళ్తాను అంటే నో, దీనికి ఏదో ఒక సొల్యూషన్ వెతకాలి అనుకుని నా కన్నింగ్ బుర్రకి పనిచెప్పాను. ఆ పదిహేను రోజులు ఎలాగోలా గడిపేశాను. నెల రోజుల నా నిరీక్షణ తర్వాత వచ్చేసారు నా స్వప్న స్వీటీ ఇద్దరు. వాళ్ళు వచ్చిన రెండు రోజుల తర్వాత వాళ్ళకొక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. మా అత్తయ్య మామయ్యని మా ఇంటికి పిలిస్తే పలికేంత దూరంలో పెట్టాను. అంటే వాళ్ళని ఇక్కడ తీసుకురావటంలో నా క్రెడిట్ ఒకటే లేదు, దిలీప్ సహకారంతోనే అంత చేశానిది. ఇదే ఊర్లో సివిల్ ఇంజనీరింగ్గా వర్క్ చేస్తున్న దిలీపు ఎప్పటి నుంచి వాళ్ళని ఇక్కడికి రమ్మని పిలుస్తున్నాడు. ఈసారి నేను కూడా పట్టుబట్టేసరికి నా మాట మీద వాళ్ళు ఇక్కడికి వచ్చేశారు. దిలీప్ ఉన్న ఇల్లు అందరికి సరిపోదని వాళ్ళు ఇక్కడికి వచ్చేలోపు ఒక ఇల్లు కూడా చూసి పెట్టాను. కొత్త ఇల్లు గృహప్రవేశం రోజు స్వప్నని అడిగాను హ్యాపీనా అని. మన పెళ్ళై ఇన్నేళ్ళయ్యాక మీరు స్వీటీ అక్కడికి వెళ్ళినప్పుడే వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చారు. అంటే ఇది నా కోసం కాదు, స్వీటీ కోసం. నా కోసం ఏదైనా చేసి అడగండి, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్వప్న. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.